విత్తన బంతులతో పచ్చని వనాలు పెరుగుతాయి. డాక్టర్ ఎస్పిబి రంగాచార్యులు, విశాఖ మహానగర పర్యావరణ సంయోజక్. విత్తన బంతులతో పచ్చని వనాలు పెరుగుతాయని పర్యావరణ సంరక్షణ గతివిధి సంస్థ విశాఖ మహానగర పర్యావరణ సంయోజక్ విత్తన బంతులతో పచ్చని వనాలు పెరుగుతాయని పర్యావరణ సంరక్షణ గతివిధి సంస్థ విశాఖ మహానగర పర్యావరణ సంయోజక్ డాక్టర్ ఎస్పిబి రంగాచార్యులు అన్నారు. ఆదివారం ఉదయం విశాఖ మహానగరంలోని సీతమ్మధార కొండపైన పర్యావరణ సంరక్షణ గతివిధి, వనమాలి, సిటీజీ, plant a hope, JD foundation, rotary, IIMM, women entrepreneurs society, green climate teams ఎన్జిఓల నేతృత్వంలో విత్తన బంతులు చల్లి తర్వాత ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విభిన్న సంస్థల ప్రతినిధులు, విద్యార్థులు, మహిళలు, ఉపాధ్యాయులు, లెక్చరర్లు, సమాజ సేవకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విసిరేటప్పుడు చూపు అంతా ఈ చెట్టు ఈ చెట్టు ఈ కార్నర్ లో చూసి విసిరండి. అవును మేడం. ఏంటి సార్ అందరూ? Okay sir.
ఈ సీడ్ బాల్స్ యొక్క ప్రత్యేకత అందరికీ తెలుసు కదండి. మాకైతే రత్నం సార్ ద్వారా తెలిసింది సీడ్ బాల్స్ అంటే ఏంటి అని. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదండి, సీడ్ బాల్స్ అన్ని మనం ఈ కొండల మీద విసిరితే అవి జనరేట్ అయ్యి పెద్ద పెద్ద వృక్షాలుగా తయారవుతుంది. మనకి మొక్కలు అవి అసలు చాలా తక్కువైపోయి మనకి ఆక్సిజన్ అది చాలా తక్కువైపోతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా చేయాలని అందరికీ కోరుకుంటున్నామండి. ఇందులో మేము కూడా పాలు పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందండి. Thank you.
Uh, green greetings, everyone. Uh, I represent uh, three colleges, I I A M, C M T, and Sims College. And also I am part of uh, Women Entrepreneurs uh, Society, uh, and also associated with uh, uh, Vanmali and C T G. My name is Doctor Varalakshmi. I'm a researcher and an academician. And uh, I great, I take great oppor- I mean, pride in uh, taking
దారాలో ఇక్కడ సీడ్ బాల్స్ వేసాము. అన్ని విత్తనాలు కలిపి ఏ చోట ప్లాంట్స్ లేవో అక్కడ వేసాము. అవి మళ్ళీ పెద్దయి ఆక్సిజన్ ఇస్తుందని మేము కోరుకుంటున్నాము. ఇంకా అందరూ ఈ సీడ్ బాల్స్ తయారు చేసి ఇక్కడ వేసి చెట్లు పండించాలని ఇంకా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
Kuman. Today today July month, June మంత్లో ఉన్నాం. ఇక్కడ మేము సీతమ్మధారలో one nought eight feet statue దగ్గర ఉన్నాం, హనుమంతుడి స్టాచ్యూ. అక్కడ ఇక్కడ ట్రెక్కింగ్ కోసం వచ్చాం. ట్రెక్కింగ్ రియల్ రీజన్ ఏంటంటే పేడ ఇంకా విత్తనాలు కలిపిన సీడ్ బాల్స్ తయారు చేసుకొని ఫారెస్ట్ మీద విసిరాం. దానివల్ల ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కోసం ఇంపార్టెన్స్ అవుద్ది ఆక్సిజన్. ఈ మధ్యన ప్లాంట్స్ ఎక్కువ డిఫారెస్టేషన్ అవుతుంది కదా, మన ఎఫారెస్టేషన్ చేస్తే better. So plant more trees అంతే.
ఈరోజు మేము హనుమంతుడి నూట ఎనిమిది అడుగుల సీతమ్మధార దగ్గర విగ్రహం దగ్గర పర్యావరణ కార్యక్రమం గురించి వచ్చామండి. నా పేరు రంగాచారి. నేను విశాఖ మహానగర పర్యావరణ సంయోజక్ని. ఈరోజు ఇక్కడికి green climate, plant a hope, Vanamali, women enterprise, so ఇలాగా చాలా ఆర్గనైజేషన్స్ గురించి వచ్చారు. వచ్చి వాళ్ళు ఈ కార్యక్రమంలో చాలా బాగా పాల్గొన్నారు. ఒకటి waste removal, plastic waste removal, రెండోది సీడ్ బాల్ త్రోయింగ్. మేము ట్రెక్కింగ్ కూడా పైకి వెళ్ళామండి. అందరూ చాలా బాగా పాల్గొన్నారు. నమస్కారం.